ఓకే సార్, ఒకవేళ చేయాల్సి వస్తే మరి అలా చేయడం కరెక్టే అంటారా మరి?
దేవుడి దర్శనానికి అనుమతి లేకుండా ఇప్పుడు ముఖ్యమంత్రి దర్శనమో లేకపోతే ఇంకో దర్శనం అనుకో, సపోజు ఆయన అపాయింట్మెంట్ తీసుకోవాలనుకో, అలాంటప్పుడు వాళ్ళు దీన్ని బట్టి వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి లేదని చూసుకుంటారు. ఇక్కడే దేవుడి విషయంలో అందరు దేవుడు అందరి వాడు కదా, కాబట్టి అట్లాంటివి నాకు తెలిసి ఉండదు.
అవును.
పరమత ప్రచారం చేయకూడదు, కానీ వాళ్ళు ఇచ్చిన రూల్స్ ప్రకారం దర్శనానికి ఎవరికైనా వెళ్ళొచ్చు.
అంటే సార్ చాలామంది నెటిజన్లు ఏమంటున్నారు?
ఆధార్ కార్డులో మన మతం ఉండదు, ఏం ఉండదు కదా.
ఏమి ఉండదు.
మరి అప్పుడు దర్శనానికి అందరికీ అనుమతి ఉంటుంది, దాన్ని బ్లాక్ చేయాల్సిన అవసరం ఏం లేదు జనరల్గా అయితే.
అవును.
ఒకవేళ టెర్రరిస్టులు వాళ్ళ మీద కేసులు ఫైల్స్ ఉన్న వాళ్ళు ఎవరు ఉంటే అలాంటివి ఏమైనా ఉందేమో నాకు కూడా తెలియదు అది.
ఓకే సార్, ఒకవేళ అంటే చాలామంది నెటిజన్లు ఏమంటున్నారు అంటే ఇలా చేస్తేనే ఇంకెవరు ఇట్లాంటి విన్యాసాలు చేయరు దేవుని సన్నిధిలోకి వెళ్ళి అని చెప్పేసి.
అంటే ఆ అమ్మాయి ఏమంటుంది, నాకు ఇవన్నీ దేవుడిచ్చిన ప్రసాదాలే, నాకు ఈ లైఫ్ ఇలా ఉందంటే, ఇవాళ ఆ స్థాయిలో ఆవిడ సంపాదించుకుందంటే, మరి చిన్న స్థాయిలో తీన్మారా అమ్మాయి,
తీన్మార్ వార్తలు
తీన్మార్ వార్తల నుంచి మళ్ళీ తర్వాత ఎక్కడికి వెళ్ళింది, బిత్తిరి సత్తితో చేసినట్టుంది, TV9లో కూడా చేసినట్టుంది, ఆ తర్వాత బిగ్ బాస్కి వెళ్ళింది.
బిగ్ బాస్లోకి వెళ్ళింది.
ఇట్లా ఆ అమ్మాయి జర్నీ అట్లా వెళ్ళటం వెళ్ళటం ఒక స్థాయికి ఎదిగింది మొత్తానికి. ఒక జీరో స్థాయి నుంచి ఆ shiva jyothi అనే మొత్తానికి ఆ స్థాయికి ఎదిగింది కదా కెరీర్ పరంగా. అంత ఎదిగినప్పుడు మరి దేవుడికి కృతజ్ఞతరాలై ఉండి బట్టే కదా దర్శనానికి వెళ్ళింది కదా, భక్తి లేకుండా వెళ్ళలేదు కదా.
అవును.
కాబట్టి భక్తితోనే వెళ్ళింది. మరి దేవుడే నాకు ఇవన్నీ ఇచ్చాడని చెప్పి అనుకుంటుంది.
అవును.
అలాంటప్పుడు పెద్ద మనసు చేసుకుని దాన్ని వదిలేయాలి తప్పితే దీన్ని ఇష్యూ చేయాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
నా అమ్మాయి కూడా ఫీల్ అవుతుంది కదా, సపోజు ఇలా మాట్లాడుతుంది తప్పేనని తను కూడా ఫీల్ అవుతున్నప్పుడు అంతకు మించింది ఇదేం లేదు.
అవును. అంతే.